నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ప్రవాసుల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా కువైట్లో మగవారిని పెళ్లి చేసుకున్న ప్రవాస మహిళ కానీ, అలాగే ఆడవారిని పెళ్లి చేసుకున్న ప్రవాస పురుషుడు ఎవరైతే ఉన్నారో, కువైటీలను పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకైతే కువైట్ పౌరసత్వం వస్తుంది. అలాగే ఆటోమేటిక్గా వస్తూ ఉన్న పౌరసత్వాన్ని ఇకపైన అనుమతించమని చెప్పేసి కువైట్ కేబినెట్ పేర్కొంది. 1950 నాటి కువైట్ రాజుగారి డిక్రీ నెంబర్ 15ను సవరిస్తూ ముసాయిదా డిక్రీని కువైట్ కేబినెట్ ఆమోదించింది. ముసాయిదా చట్టం ప్రకారం కువైట్ జాతీయతను పొందిన ప్రవాసుడు, అతని యొక్క భార్య కువైటీ అయినా సరే, మరియు విదేశీ మహిళను పెళ్లి చేసుకున్న కువైటీ ఎవరైతే ఉన్నారో తన యొక్క భార్య కువైట్ పౌరసత్వం పొందడానికి అనుమతించబడదని చెప్పేసి, ముసాయిదా చట్టం ప్రకారం మోసం లేదా ఫోర్జరీ వంటి కొన్ని నిర్దిష్ట కేసుల్లో కువైట్ జాతీయతను పొందిన కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి మేము పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంటూ ఉన్నామని చెప్పేసి అధికారులు తెలిపారు. ప్రస్తుతం కువైటీ మహిళను పెళ్లి చేసుకున్న ప్రవాస పురుషుడికి కానీ, కువైటీ పురుషుడిని పెళ్లి చేసుకున్న విదేశీ మహిళ అయిన ప్రవాస మహిళకు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పెళ్లిళ్ళైన తర్వాత కువైట్ పౌరసత్వం వచ్చేది. ఇక పైన అలా ఉండదని చెప్పేసి, అలాగే వాళ్ళు కువైట్ పౌరసత్వం పొందాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయని చెప్పి, ఆ యొక్క నిబంధనల గురించి త్వరలో కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.